కర్మ తత్వమెరిగిన వారికి దుఃఖము రాదు. గౌతమి అను ఒక భక్తురాలు కలదు. ఈమెకు ఏకైక కుమారుడు కలడు. అతనొకనాడు పాము కరచుట వలన చనిపోయెను. అప్పుడు ఒక ఎరుకలవాడు పామును చంపబోవగా ఆ తల్లి చంపవద్దు అని, వాడు చేసుకొనిన కర్మ దోషము వలన ఆ పాము కరచింది అని చెప్పి నివారించెను. కర్మరహస్యమెరిగిన తల్లి అగుట వలన దుఃఖపడక పామును చంపనీయలేదు. పాము కూడా ఎరుకలవానితో, ఓ కిరాతుడా, ఆ పిల్లవాడు చచ్చుటకు ముఖ్య కారణకర్తను నేను కాదు, యముడు అని చెప్పెను. అప్పుడే యమధర్మరాజు వచ్చి, ఓ సర్పమా, ఆ పిల్లవాడు మరణించునట్లు చేసినది నీవు కాదు, నేను కాదు, లయకర్తయగు ఈశ్వరుడే అగును అని చెప్పగా వెంటనే శివుడు వచ్చి, ఓ యమధర్మరాజా, ఆ గౌతమి కొడుకు చనిపోవుటకు కారణము సర్పము కాదు, నీవు కాదు, నేను కాదు, వాడు చేసుకొనిన పాపకర్మ దోషమే కారణమగును అని చెప్పి వెళ్ళిపోయెను. కర్మ ఉన్నంతవరకు మాత్రమే జీవుడి దేహము ఉండును.